Interpol issues different sort of notice: red notice, yellow notice, blue notice, black notice and green notice, orange notice, purple notice. So ఈ నోటీసెస్ అన్ని ఇంటర్పోల్ ఇష్యూ చేస్తుంది. మరి ఏ ఏ సందర్భంలో ఈ యొక్క నోటీసెస్ని ఇంటర్పోల్ ఇష్యూ చేస్తుందో చూద్దాం. Hello dear competitive aspirants, everybody, నమస్తే guys and ladies and gentlemen. In this video I am going to discuss important current related topic. So what is the topic? The topic is this, that is blue corner notice. Guys, why it's in news? ఇప్పుడు ఈ యొక్క Blue Corner Notice అనేది ఎందుకు వార్తల్లో నిలిచింది, ఫస్ట్ మనం దాన్ని చూద్దాం. చూసిన తర్వాతకి ఈ యొక్క బ్లూ కార్నర్ నోటీస్కి అండ్ ఇంటర్పోల్కి సంబంధం ఏంటి, అండ్ ఈ యొక్క interpol blue corner notice లేదా బ్లూ నోటీస్ అయినా ఇంకేమైనా నోటీసెస్ని జారీ చేస్తుందా, యాక్చువల్లీ ఈ యొక్క Blue Corner Notice అంటే ఏంటి, సో వీటన్నిటిని ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి లాస్ట్ వరకు ఈ యొక్క వీడియోని చూడండి, you will get good amount of information. Clear guys? Right. So ఇక్కడ ఈ క్యాండిడేట్ మీకు కనిపిస్తున్నారు కదా, so his name is Prajwal Revanna. And nowadays uh, like uh, there is a sex scandal is happening in Karnataka. Uh, so he's the M P of the J D S, Janata Dal Secular Party M P. So like uh, some probe is going on against him, uh, like regarding about that sex scandal. ఆ యొక్క సెక్స్ స్కాండల్ కి సంబంధించిన ప్రోబ్ అనేది ఈయనకి అగేనెస్ట్ గా జరుగుతుంది. దానికి సంబంధించి ఈ యొక్క Blue Corner Notice అనేది సిబిఐ ఇష్యూ చేయడం జరిగిందండి with the help of the Interpol. ఓకేనా? సో అందుకే మనకి ఈ యొక్క ఇష్యూ చేయడం జరిగింది against this Prajwal Revanna, so Janata Dal secular పార్టీకి సంబంధించిన ఎంపీ, రైటా? సో అందుకే మనం ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నాం అంటే ఈ యొక్క Blue Corner Notice అనేది వార్తల్లో నిలిచింది కాబట్టి దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. Hope you understood my dear folks, right? చలో, so just dive into the topic. అయితే మనం టాపిక్లోనికి డైవ్ అవ్వడానికంటే ముందు I will just share some information. Just have a look here guys. If you are really and effectively complete Lakshmikanth polity book within hundred hours, okay? So hundred అవర్స్లో లక్ష్మీకాంత్ పాలిటీ బుక్ని మీరు కంప్లీట్ చేయాలి అనుకుంటే, so there is a Indian polity course by me అండి, Srikanth Pagilla. It's completely based on Laxmikanth polity book. Bilingual classes మనకి చెప్పడం జరిగిందండి. తెలుగులో ఉంటాయి క్లాసులు, మనకి ఇంగ్లీష్లో ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీకాంత్ పాలిటీ బుక్ అంటే మీకు తెలుసు, అది యూపీఎస్సీ వాళ్ళకి, ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ నిర్వహించే అన్ని పోటీ పరీక్షలతో పాటు సెంట్రల్ సర్వీస్కి సంబంధించిన ఏ ఎగ్జామ్కైనా సరే పాలిటీ కంటెంట్లో మీకు మంచి స్కోర్ వచ్చే విధంగా ఆ యొక్క క్లాసెస్, I mean ఆ యొక్క బుక్ని చాలా సింప్లిఫైడ్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసి మన యొక్క యాప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. మన యొక్క యాప్ నేమ్ ఏంటి అంటే Spark Educon. ఓకేనా? సో Spark Educon అనేది మన యొక్క యాప్ నేమ్ అండి. దాంట్లో నేను మన యొక్క క్లాస్ని అందించడం జరిగింది. ఆ యొక్క లింక్ని, యాప్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ని వినండి. క్లియర్? రైట్. గట్లనే సేమ్ అండి, అంటే కంటెంట్ చెప్పడంతో పాటు థౌజండ్ ఇంపార్టెంట్, థౌజండ్ ప్లస్ ఉంటాయి actually. So thousand plus important polity M C Qs test series కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. సో క్వశ్చన్స్ కొన్ని ఫ్రీ టెస్ట్లు ఉంటాయి, వాటిని అటెంప్ట్ చేయండి, then decide to take or not to take. Okay right guys. So ఇది టెస్ట్ సిరీస్కి సంబంధించింది, రెండింటిని ట్రై చేయండి, మంచి కంటెంట్ ఉంటుంది. Don't worry guys, I'm sure about that. Right, ఇప్పుడు మనం టాపిక్లోనికి వెళ్ళిపోదామండి, ఒకసారి చూద్దాం. చలో ఫస్ట్ అసలు ఇంటర్పోల్ అంటే ఏంటో చూద్దాం ఒకసారి. ఏంటంటే ఇంటర్పోల్ అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్. అంటే దాని యొక్క అబ్రివేషన్ మనం చూసినట్లయితే ఇంటర్పోల్ బోలేతో ఇంటర్నేషనల్ క్రిమినల్ పోలీస్ ఆర్గనైజేషన్. మరి ఏం చేస్తుంది? ఇంటర్నేషనల్ కదా, ఇంటర్నేషనల్ అంటే మనం ఏం చెప్పొచ్చు, ఇంకో ముచ్చట్లు ఏం చెప్పొచ్చు అంటే గ్లోబల్గా అండి, గ్లోబల్ ఒక నెట్వర్క్ని కనెక్ట్ చేస్తుంది. ఎవరికి సంబంధించి? ఈ యొక్క పోలీస్ ఫోర్సెస్కి సంబంధించి. ఓకేనా? సో గ్లోబల్ అంటే Interpol is like a global network of police agencies. అంటే పోలీస్ ఏజెన్సీ ఇక్కడ ఒక దేశం, ఇక్కడ ఒక దేశం, ఇక్కడ ఒక దేశం ఉంటే అందరి పోలీస్ ఏజెన్సీస్ని ఒక నెట్వర్క్ లాగా, ఒక బ్రిడ్జ్ లాగా ఇది పనిచేస్తుంది. ఏం చేస్తుంది అంటే క్రైమ్ని కంట్రోల్ చేయడంలో, క్రైమ్ని తగ్గించడంలో, ఒక దేశానికి ఒక దేశానికి కోఆపరేషన్ చేసుకుంటూ క్రైమ్ని తగ్గించడానికి ఈ యొక్క ఇంటర్పోల్ అనేది పనిచేయడం అనేది జరుగుతుందండి. మరి దీంట్లో మొత్తం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయంటే వన్ నైంటీ సిక్స్ సభ్య దేశాలు ఉన్నాయంటే as of two twenty twenty three. And దాంట్లో ఇండియా కూడా, ఇంక్లూడింగ్ ఇండియా, మన భారతదేశం కూడా దీంట్లో ఒక సభ్య దేశమే. మరి దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే లేయాన్ ఫ్రాన్స్లో ఉందండి. ఓకేనా? లేయాన్ ఫ్రాన్స్లో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది మనకి ఉంది. మరి దీని అఫీషియల్ లాంగ్వేజ్ని చూసినట్లయితే Arabic, French, English and Spanish, these are the official languages of the Interpol. ఓకేనా? రైట్స్ అండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మరి యొక్క ఇంటర్పోల్ అనేది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? మొదట దాని పేరు ఇంటర్పోల్ అనే ఉండేనా, ఇంకేమైనా ఉండేనా? వీటన్నిటిని మనం ఇప్పుడు చూద్దామండి. యాక్చువల్లీ ఇది ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే నైన్టీన్ ట్వంటీ త్రీలో అండి. మరి నైన్టీన్ ట్వంటీ త్రీలో మనం దాన్ని ఏమని పిలుస్తుండే? ఐసిపిసి అని పిలుస్తుండే. ఏమని పిలుస్తుండే అండి? ఐసిపిసి అని పిలుస్తుండే, which means what? International Criminal Police Commission అని పిలుస్తుండే. కానీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇది ఏమని నేమ్ చేయబడిందంటే ఇంటర్పోల్గా నేమ్ చేయబడిందండి. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో దానికి ఇంటర్పోల్ అనే నేమ్ వచ్చింది. Clear? Right. Okay, what does Interpol do? అసలు ఇది ఏం చేస్తుంది? ఇంటర్పోల్ ఏం చేస్తుంది అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, కనెక్టింగ్ పోలీస్ వరల్డ్ వైడ్ అండి. ఓకేనా? సో పోలీస్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో డిఫరెంట్ కంట్రీస్కి సంబంధించిన పోలీస్ ఫోర్సెస్ని కనెక్ట్ చేస్తుంది. ఎందుకు కనెక్ట్ చేస్తుంది అండి? ఇద్దరు కమ్యూనికేట్ అవుతూ, కోఆపరేట్ అవుతూ ఈచ్ అదర్ పని చేయండి అంటే ఒకళ్ళొకళ్ళు కమ్యూనికేట్ అవుతూ, కోఆపరేట్ అవుతూ క్రైమ్ని తగ్గించడానికి ఇన్ఫర్మేషన్ని షేర్ షేర్ చేసుకుంటూ వర్క్ చేయండి అనే ఒక మోటోతోని connecting police world wide. Next sharing information అండి. షేరింగ్ ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తుంది. దేనికి సంబంధించి చూద్దాం. సో దీని యొక్క మెయిన్ జాబ్ ఏంటి? Interpol's main job is sharing information, crimes, missing persons, stolen goods, other important details across borders. అంటే ఈ యొక్క బార్డర్స్, దేశానికి దేశానికి సరిహద్దులు ఉంటాయి కదా, దానికి సంబంధించిన ఏమైనా అంశాలు ఉంటే వాటిని షేర్ చేస్తూ మొత్తానికి ఇది క్రైమ్ తగ్గించడానికి వీటన్నిటికి సంబంధించిన అంశాలని షేర్ చేయడం జరుగుతుందండి ఈ యొక్క ఇంటర్పోల్. నెక్స్ట్ అసిస్టింగ్ ఇన్వెస్టిగేషన్స్ అండి. Okay, next thing is assisting investigations. Someone who has committed a crime and might have fled to another country. Okay, so ఎవరైనా ఒకరు కమిట్ని క్రైమ్ని కమిట్ చేసి వేరే కంట్రీకి రన్ అవే అయిపోతుంది. You take this guy Prajwal Revanna. So ఈయనేంటి, ఆ యొక్క అలిగేషన్స్ అయితే ఉన్నాయి సిక్స్ స్కాండల్ పైన, తను he went to Germany. So ఇప్పుడు ఆయన జర్మనీలో ఉన్నాడు కదండి, కాబట్టి సో అసిస్టింగ్ ఇన్వెస్టిగేషన్స్ అప్పుడు మనకి ఏం కావాలి, ఇక్కడ ఉన్న పోలీస్ ఫోర్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలవాలి ఆయన గురించి. తెలవాలి అంటే ఏంటి, సో ఇక్కడ ఈ యొక్క ఇంటర్పోల్ వాళ్ళు ఏం చేయడం జరుగుతుందంటే జర్మనీలో ఉన్న పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా అంటే అక్కడి పోలీసులకి మన పోలీసులకి, అక్కడి ఏజెన్సీస్కి మన ఏజెన్సీస్కి మధ్య ఒక సంధానకర్తగా ఈ యొక్క ఇంటర్పోల్ అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. ఓకేనా, రైట్ గైస్, చలో. And next combating global crime అండి. సో ఇది try to fight against global crime. ఓకేనా, అంటే గ్లోబల్ క్రైమ్ని I mean అగైనెస్ట్గా ఫైట్ చేయడానికి దీని యొక్క ఇంకొక వర్క్ అండి. సో మరి ఎలాంటి క్రైమ్స్ని ఇది మోస్ట్లీ కవర్ చేస్తుంది అంటే ఎలాంటి క్రైమ్స్ కాకుండా ఇది చూస్తుంది, ఎలాంటి క్రైమ్స్ని తగ్గిస్తుంది అంటే అది కౌంటర్ టెర్రరిజం కావచ్చు, సైబర్ క్రైమ్ కావచ్చు, organised or and emerging crime కావచ్చు, financial crime and anti corruption అండి. మోస్ట్లీ ఈ అంశాలపైన మనం ఇప్పుడు మాట్లాడుకున్న అంశాలని మీకు ఇక్కడ అనిపిస్తుంది. వీటన్నిటిపైన వీటిని తగ్గించే ప్రయత్నము, వీటిని చేయకుండా ఉండడానికి ఇది ఈ యొక్క కంబాటింగ్ గ్లోబల్ క్రైమ్కి సంబంధించి అంశాలను కూడా ఇది చేయడం జరుగుతుంది. Clear guys, right. Next మనం ఇంతకుముందు మాట్లాడుకున్నామండి నోటీస్. సో ఈ యొక్క ఇంటర్పోల్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నోటీసెస్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. మరి what are the different types of notices, have a look here. So ఇక్కడ మొత్తానికి మనకి ఏడు రకాల నోటీసెస్ ఉన్నాయండి. Red notice, we have yellow notice and I mean which means Interpol issues different sort of notice. Red notice, yellow notice, blue notice, black notice and green notice, orange notice, purple notice. So ఈ నోటీసెస్ అన్ని ఇంటర్పోల్ ఇష్యూ చేస్తుంది. మరి ఏ ఏ సందర్భంలో ఈ యొక్క నోటీసెస్ని ఇంటర్పోల్ ఇష్యూ చేస్తుందో చూద్దాం one by one. Clear, right. First red notice. Red notice ఏంటి, have a look here. So to seek or obtain location and arrest of persons wanted. ఎవరైతే ఆ యొక్క సెర్చ్ చేసే పర్సన్ ఉంటారో ఆయన అరెస్ట్ చేయడానికి సంబంధించి కానీ, ఆయన యొక్క లొకేషన్ని అప్టేయడానికి అప్టైన్ చేయడానికి అంటే తెలుసుకోవడానికి సంబంధించి కానీ ఈ యొక్క నోటీస్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. And next yellow notice.
So to help locate missing persons often minors. ఎవరైతే మైనర్స్ ఉంటారో వాళ్ళని వాళ్ళు గుర్తుపట్టలేని స్థితిలో ఎవరైతే మైనర్స్ ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి, అంటే ఆ యొక్క మిస్సింగ్ పర్సన్స్ని లొకేట్ చేయడానికి కూడా ఈ యొక్క ఎల్లో నోటీస్ని ఇంటర్పోల్ ఇష్యూ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ బ్లూ నోటీస్ అండి. సో మనం యాక్చువల్లీ Blue Corner Notice ఎక్కడైతే ఉందో అది ఇక్కడికి వచ్చింది మనకి. మరి ఏంటి ఈ యొక్క Blue Corner Notice లేదా బ్లూ నోటీస్ అంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తుందండి. అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఎవరికి సంబంధించి? Have a look here. So to collect additional information about persons identity, ఆ యొక్క వ్యక్తికి సంబంధించిన గుర్తింపు గురించి కానీ, లేదా పర్సన్స్ లొకేషన్, ఆ యొక్క వ్యక్తి లొకేషన్కి సంబంధించి కానీ, and activities in relation criminal investigation, ఆ యొక్క క్రిమినల్ పరిశోధనకి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన అదనపు సమాచారాన్ని తెలుసుకోవడానికి ఈ యొక్క Blue Corner Notice లేదా బ్లూ నోటీస్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుందండి. Clear? Right. And next one next one is black notice. Black notice దేనికి సంబంధించింది? To seek information unidentified bodies, అంటే గుర్తించబడని ఏమైనా బాడీస్ ఉంటే వాటికి సంబంధించి ఈ యొక్క బ్లాక్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. Next green notice, warning about persons criminal activities అండి. అంటే ఒక వ్యక్తి యొక్క క్రిమినల్ యాక్టివిటీస్ని వార్న్ చేయడానికి ఈ యొక్క నోటీస్ని జారీ చేస్తుంది. ఆ మొత్తానికి ఆ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో పబ్లిక్ సేఫ్టీకి థ్రెట్ అయ్యే విధంగా ఉంటే అలాంటి సందర్భంలో గ్రీన్ నోటీస్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. And next orange notice. Orange notice ఎప్పుడంటే సేమ్ లైక్ అంటే ఇమీడియట్గా పబ్లిక్ సేఫ్టీకి థ్రెట్ అయ్యే విధంగా ఉంటే, అది ఏంటి ఇమీడియట్గా పబ్లిక్ సేఫ్టీకి థ్రెట్ అయ్యే ఉన్న విధంగా ఉన్న ఈవెంట్స్ కావచ్చు, పర్సన్స్ కావచ్చు, ఆబ్జెక్ట్స్ కావచ్చు, ప్రాసెస్ కావచ్చు, ఇవి సివియర్గా ఉండి ఇమీడియట్గా పబ్లిక్ సేఫ్టీకి థ్రెట్ అయ్యేటట్లు ఉంటే అప్పుడు ఈ యొక్క ఆరెంజ్ నోటీస్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. క్లియర్? రైట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లాస్ట్ వన్ పర్పుల్ నోటీస్ అండి. సో ఈ యొక్క పర్పుల్ నోటీస్ ఎప్పుడు అంటే సో కంక్ like concealment methods used by the criminals. ఓకేనా? సో అంటే ఏంది, ఈ యొక్క క్రిమినల్స్ ఆబ్జెక్టివ్స్ని అండ్ డివైజెస్ని లైక్ అంటే హైడ్ చేయడానికి, ఆబ్జెక్టివ్స్ని కానీ డివైజెస్ డివైజెస్ని కానీ హైడ్ చేయడానికి మెథడ్స్ ఏమైనా యూజ్ చేస్తే ఆ యొక్క మెథడ్స్ని ఆ యొక్క మెథడ్స్ ఏవైతే ఉంటాయో ఆ మెథడ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయడానికి లేదా తెలుసుకోవడానికి ఈ యొక్క పర్పుల్ నోటీస్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. Clear guys? So ఇవన్నీ ఈ యొక్క ఇంటర్పోల్ ద్వారా మనకి ఇంటర్పోల్ ఇవన్నీ ఇంటర్పోల్ ద్వారా ఇష్యూ చేయబడే ఇంపార్టెంట్ నోటీస్ అండి. ఇక్కడ Blue Corner Notice అనేది ఇప్పుడు మనకి వార్తల్లో వచ్చింది కాబట్టి మనం బ్లూ కార్నర్ నోటీస్తో పాటుగా అన్ని రకాల నోటీసెస్ ఏవైతే ఇంటర్పోల్ ఇష్యూ చేస్తుందో వాటన్నిటి గురించి మనం తెలుసుకున్నాం. Clear guys? Right.